హాయ్ ఫ్రెండ్స్, ఇది తవిసి చెట్టు, అంటే తవిసి బంక తీసేటువంటి చెట్టు ఇది. ఆదివాసీ గిరిజనులు ఎక్కువగా బంకని సేకరించి జీసీసీలకి అమ్ముతూ ఉంటారు. మనకి కూడా జీసీసీలో తవిసి బంక దొరుకుతుంది. ఆ తవిసి బంక ఎక్కడి నుంచి సేకరిస్తారంటే దట్టమైన అడవుల్లో నుండి ఈ చెట్లు తవిసి చెట్లు ఇవి. ఈ తవిసి బంకని ఇట్లా ఘాట్లు పెడితే చెట్టుకి ఇగో తవిసి బంక ఇలా కారుతూ ఉంటుంది. దీనిని వారానికి 10 రోజులకి, నెల రోజులకి అలా సేకరించి దీనిని గిరిజనులు జీసీసీలకు అమ్ముకొని మార్కెటింగ్ చేసుకొని జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళ జీవన ఆదాయం సంపాదించే దాంట్లో ఈ తవిసి బంక కూడా ఒకటి.